Oil వేడైన తర్వాత ఇంకా కాకరకాయలని ఒక్కొక్కటిగా దీంట్లో పెట్టుకోవాలి. అంతే అండి. ఇలా వేపుకున్న తర్వాత గ్యాస్ని సిమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకొని ఒక్క ఐదు నిమిషాలు మంచిగా ఆయిల్లో కుక్ అవనివ్వాలి. హాయ్ అండి, welcome to my channel. నేను మీ శ్రీదేవి. మంచిగా ఉన్నారా? మేమైతే చాలా మంచిగా ఉన్నామండి. మీరు కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే కాకరకాయ కూర చేస్తున్నానండి. అబ్బో కాకరకాయ కూర అనుకుంటున్నారా? కాకరకాయ కూర అంటే దాదాపు చాలామంది ఇష్టపడరు కదా, పిల్లలైతే మరీను. అందుకోసమనే అందరూ ఇష్టపడే విధంగా చేదు ఏమాత్రం లేకుండా కాకరకాయతో మసాలా ఫ్రై అంటే kakarakaya స్టఫింగ్ కర్రీ చేస్తున్నానండి. దానికోసం అయితే ఇలా చిన్న చిన్న సైజు కాకరకాయలు అయితే తీసుకున్నాను. చూడండి, ఇలాంటి కాకరకాయలు అయితే తీసుకున్నాను, బుడ్డి బుడ్డి కాకరకాయలు. వీటినైతే స్టఫింగ్ కోసము ఇట్లా ఘాటు పెట్టుకొని మధ్యలో విత్తనాలు అవి తీసేయాలి. చివరి వరకు పెట్టుకోవద్దండి, ఇట్లా కొద్దిగానే పెట్టుకొని సరే ఇలా కొద్దిగా ఘాటు పెట్టుకొని మధ్యలో ఉన్న విత్తనాలు తీసేయాలి. కొద్దిగా ఇబ్బందిగానే ఉంటుంది, నిదానంగా తీసుకోవాలి, ఏమాత్రం క్రాక్ రాకుండా. చూడండి, ఇలా అన్ని కాకరకాయలను తీసి పెట్టుకోండి. చూడండి, ఇంకా ఈ విధంగా అన్ని సీడ్స్ అన్నీ తీసేసుకోవాలి. ఇట్లా అన్ని కాయలకి మొత్తం సీడ్స్ తీసేసుకున్న తర్వాత ఇక కొద్దిగా ఉప్పు పసుపు కలుపుకొని వీటికి అంతా రాసుకోవాలి. లోపల బయట అంతా రాసుకున్నాం అనుకోండి, చేదు అనేది కొంచెం తగ్గిపోతుంది అనమాట. అన్ని కాయలకి అలాగే లోపల వరకు రాసుకోవాలి. చూసారు కదా, ఇంకో ఇలా మంచిగా ఉప్పు పసుపు అంతా రాసుకొని నీట్గా రుద్దుకొని కడుక్కోవాలి. అప్పుడే దీంట్లో ఉన్న పసరు చేదు అంతా పోయి చేదు తగ్గుతుందన్నమాట. అప్పుడు పిల్లలైనా ఎవరైనా ఇష్టంగా తింటారు దీన్ని. ఇప్పుడు శుభ్రంగా కడుక్కుందాము. చూడండి, ఇక వాటర్ ఎట్లా వస్తున్నాయి, ఇదంతా పసరేనండి. ఇదిగో చూడండి, ఇలా ఉప్పు పసుపు పట్టేయడం వల్ల ఇట్లా వస్తుంది పసరంతా. శుభ్రంగా కడుగుతాను.
చూసారు కదా, ఇలా మంచిగా శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఈ కాకరకాయలను అయితే చూడండి, ఇంకో వాటర్ తీసుకొని ఆవిరి మీద ఉడికించుకుంటున్నాను. డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చండి, అలా అయినా చేసుకోవచ్చు, ఇలా అయినా చేసుకోవచ్చు, మీ ఇష్టం. నేనైతే రైస్ కుక్కర్లో పెట్టాను వీటిని. ఓకే అండి, ఇవి ఉడికిన తర్వాత వీటికి మసాలా పట్టించుకోవాలి. దానికోసం అయితే మసాలా తయారు చేస్తాను ఉడికేలోపు. ఓకే అండి, ఆ కాకరకాయలు ఆవిరి మీద ఉడికేలోపు అయితే మసాలా తయారు చేసుకుందాని. దానికోసం అయితే స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇవే అండి మసాలా దినుసులు: మెంతులు, ధనియాలు, ఎండు కొబ్బరి ముక్కలు, నువ్వులు, జీలకర్ర, లవంగాలండి. వీటిని అయితే వేపుకుందాని. ముందు కొద్దిగా మెంతులు కొద్దిగా తీసుకోవాలి, టేస్ట్ కోసం. బాగా అయితే చేదెక్కుతాయి అన్నమాట. ఇప్పుడు కొద్దిగా ధనియాలు, దీంట్లోనే కొద్దిగా జీలకర్ర తీసుకోవాలి. ఒక నాలుగైదు లవంగాలండి. వీటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. ఎండు అయినా వేసుకోవచ్చు, పచ్చి అయినా వేసుకోవచ్చు, ఏవి అందుబాటులో ఉంటే అవి వేసుకోవచ్చు. ఇప్పుడు చివర్లో నువ్వులు వేసుకోవాలండి. నువ్వుల ప్లేస్లో పల్లీలు కూడా వేయించుకోవచ్చు. పల్లీలు వేసుకోవాలనుకుంటే పల్లీలను ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న తర్వాత వీటన్నింటిని వేయించుకోవాలి. నువ్వులు అయితే చివర్లో వేసుకోవాలి. ఏది ఎప్పుడు వేయాలో అప్పుడు వేస్తేనే కర్రీ అనేది టేస్ట్ మంచిగా వస్తుంది అన్నమాట.
అన్నీ వేసాము టేస్ట్ రాలేదు అనుకుంటారు కొంతమంది. కాకపోతే ఏది ఎప్పుడు వేయాలో అప్పుడే వేయాలి. అప్పుడు వేస్తేనే దానికి టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. ఓకే అండి, ఇవన్నీ మంచిగా ఫ్రై అయిపోయినాయి. గ్యాస్ ఆఫ్ చేస్తున్నాను. చల్లారిన తర్వాత మిక్సీ పడతాను. మసాలాలు అయితే చల్లారిపోయినాయండి. వీటిని అయితే మిక్సీ పడతాను. చూడండి, ఇలా కొంచెం కచ్చా పచ్చగా పట్టుకున్న తర్వాత దీంట్లోనే ఒక ఉల్లిగడ్డ ముక్క కట్ చేసుకొని వేసుకోవాలి ముక్కలుగా. ఈ ఒక మూడు వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపడా కారం, ఉప్పు. ఇప్పుడు దీంట్లోనే నానబెట్టి పెట్టుకున్న కొద్దిగా చింతపండు టేస్ట్ కోసం వేసుకోండి. మళ్ళీ దీన్ని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. చూడండి, కాకరకాయలు అయితే ఆవిరిలో మంచిగా ఉడికిపోయినాయి కదా. ఇలా ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత ఇప్పుడైతే ఇంకో మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఈ మసాలా అంతా ఈ కాకరకాయలలో నింపుకోవాలి. మొత్తం అంతా ఇలా నింపుకోవాలండి. అన్ని కాకరకాయలకి ఇలా నింపి పెట్టుకోవాలి. గుత్తి వంకాయ చేసుకుంటాం కదా, ఆ ప్రాసెస్లో అన్నమాట. చూడండి, ఇలా మంచిగా కాకరకాయల్లో మనం తయారు చేసిన మసాలా పేస్టు మొత్తం స్టఫింగ్ చేసుకోవాలి. అంతే, ఇంకా కర్రీ స్టార్ట్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసుకోవాలి. సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇంకా కాకరకాయలని ఒక్కొక్కటిగా దీంట్లో పెట్టుకోవాలి. నిదానంగా పెట్టుకోవాలండి. అంతే అండి. ఇలా వేర్చుకున్న తర్వాత గ్యాస్ని సిమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకొని ఒక్క ఐదు నిమిషాలు మంచిగా ఆయిల్లో కుక్ అవనివ్వాలి.
ఇలా కాకరకాయలన్నింటినీ రివర్స్ చేసుకున్న తర్వాత మనం స్టఫింగ్ తయారు చేసుకున్న మసాలా ఉంది కదా కొద్దిగా, ఆ మసాలాని కూడా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇందులోనే వేసుకోవాలి. గ్రేవీ లాగా కావాలనుకుంటే ఇలా వేసుకోవాలి, లేదు అనుకుంటే స్నాక్స్ లాగా అయితే అలాగనే ఉంచుకోవచ్చండి. నేనైతే అన్నంలోకి కాబట్టి గ్రేవీ లాగా ఇలా చేస్తున్నాను. అంతే అండి. మళ్ళీ మూత పెట్టి మళ్ళీ ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. దీంట్లో ఏం వేయాల్సిన అవసరం లేదండి, అన్ని మసాలాలోనే వేసేసాం కదా, ఇంకేది వేసే పని లేదు. ఫ్లేమ్లో హై ఫ్లేమ్లో పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు మంచిగా ఫ్రై కానివ్వాలి. కమ్మటి వాసన వస్తుందండి, చూసారా? కమ్మ కమ్మగా చేదు ఏమాత్రం లేకుండా కమ్మ కమ్మటి kakarakaya స్టఫింగ్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగుందో. గ్రేవీ కావాలంటే ఇలా వేసుకోండి, అవసరం లేదనుకుంటే ఇలాగే కాకరకాయలని మసాలాతో ఫ్రై చేసుకోవచ్చు. చాలా బాగా వస్తుందండి, చూడటానికైతే చాలా బాగుంది, తినడానికి కూడా అంతే బాగుంటుంది. నా ఈ kakarakaya స్టఫింగ్ కర్రీ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూసేవాళ్ళు మరిన్ని మంచి వీడియోల కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.